నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని పెరకపల్లి గ్రామంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం బీసీలున్నారు. ఈ గ్రామంలో ఎస్సీలు లేరు. ఎస్సీలు లేని ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానాన్ని ఎస్సీలకు రిజర్వ్ చేశారు. పంచాయతీ పరిధిలోని రెండు వార్డుల్ని కూడా ఎస్సీలకు రిజర్వ్ చేశారు. అయితే ఎస్సీలు లేకపోవడంతో ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు.
దగ్గరికైనా కానీ మనకి ఎలాంటి ఇదైతే కాలేదు.
కలెక్టర్ దగ్గరికి పోతే అంత పెద్ద ధర్నాలు చేసినా
ఎన్ని చేసినా కానీ రాకనే పాయ్.
అసలు ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు.
ఎట్లా?
ఇప్పుడు
ఇప్పుడు రెండు వార్డు మెంబర్లు.
మాది నిర్మల్ జిల్లాలోని దస్త్రాబాద్ మండలంలో పెరకపల్లి గ్రామం. మా ఊర్లో వచ్చేసి ఎస్సీలు అనేది జీరో పాపులేషన్. ఐదు వందల యాభై నాలుగు ఓట్లకు ఐదు వందల యాభై నాలుగు మా బీసీలే మాత్రమే ఉన్నాయి. ఇందులో మాకు SC రిజర్వేషన్ అనేది కల్పించారు. మాకు ఇక్కడ ఒక సర్పంచ్, రెండు వార్డులు, ఇవి మా ఊర్లో లేరు. అసలు ఎలాంటి పాపులేషన్ లేని ఊరికి ఎస్సీలను రిజర్వేషన్ చేయడం అనేది చాలా అన్యాయం. మాకు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కల్పించి మాకు న్యాయం చేకూర్చేటట్టు చేయాలని మేము కలెక్టర్ గారిని కానీ ఎలక్షన్ కమిషనర్ గారిని కానీ ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
జిల్లా దస్పరాబాద్ మండలంలోని పెరకపల్లె గ్రామంలో ఐదు వందల యాభై నాలుగు ఓట్లు ఉన్నాయి. అందులో మూడు మాత్రం ఎస్టీ ఓట్లు ఉన్నాయి, మిగతా అన్ని బీసీలే. ఇలాంటి గ్రామాన్ని ఎస్సీ సర్పంచ్ ఎస్సీ స్థానాన్ని కేటాయించారు. రెండు వార్డులను కూడా ఎస్సీ స్థానాలు కేటాయించారు. దాని మీద మేము పెద్ద ఎత్తున నిర్మల్ పోయి కలెక్టర్కి ధర్నా చేసి వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. అయితే మొన్న దాని మీద చేంజ్ అయితే అని అనుకున్నాం. మొన్న కూడా యథావిధిగా అవే రిజర్వేషన్లు ఉన్నాయి. అయితే దాంట్లో ఏవైతే ఎనిమిదిట్లకి ఆరు బీసీ ఉన్నాయో ఆ బీసీ స్థానాలు మొన్న నామినేషన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ స్థానం ఖాళీ ఉన్నది, రెండు వార్డు మెంబర్లు ఖాళీ ఉన్నాయి. అధికారులు స్పందించి ఇప్పటికైనా ఆ ఎస్సీ సర్పంచ్ని అలాగ చేసి బీసీకి కేటాయించి రెండు వార్డులను కూడా బీసీలకు కేటాయించాలని గ్రామస్తులందరం కోరుకుంటున్నాం.